విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam Paul Prudhvi Ministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం జింకన గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, ఏసీ ఫంక్షన్ హాల్, విజయవాడ. ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ, సుజాత పృథ్వీ దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. రండి, ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు. చీకటి శక్తులు, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోండి. ఏప్రిల్ రెండు ఉదయం పది గంటలకు విజయవాడ.
బెత్లెహేం అనబడే ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నదట. ఆ కుటుంబము ఎవరని బైబిల్ సెలవిచ్చిందంటే ఎలీమెలెకు, ఆయన భార్య పేరు నయోమి. ఈ బెత్లెహేము ప్రాంతంలో ఒక దినాన కరువు వచ్చింది. వర్షాలు లేవు, పంటలు లేవు, బ్రతకటం కష్టమైపోయింది. అటువంటి తరుణంలో వీళ్ళు ఏమనుకున్నారంటే, ఇక్కడ ఉండడం కష్టమవుతుంది, ఇక్కడ బ్రతకడం కష్టమవుతుంది, కాబట్టి మనం వెళ్ళి వేరే దేశంలో పని చేసుకుని బ్రతుకుదామని ఆరా తీసి ఆలోచించి మోయాబు దేశానికి బ్రతుకు తెరువుకి వెళ్ళారు అక్కడ. హల్లెలూయా. ఈ భార్యాభర్తలు వారికి ఉన్న ఇద్దరు కుమారులను తీసుకొని మోయాబు దేశానికి వెళ్ళారు బ్రతకడానికి. హల్లెలూయా. ఆ వెళ్ళిన కొన్ని సంవత్సరాలకి ఈ ఎలీమెలెకు చనిపోయాడు. ఆ తర్వాత ఈ నయోమి ఏం చేసిందంటే, ఆ దేశంలో ఉన్న ఒక ఇద్దరు యవనస్తురాలను చూసి ఈ ఇద్దరు కుమారులకి వివాహం చేసింది. వివాహం చేసిన మరి పది సంవత్సరాలకి ఈ ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. ఈవిడ విధవరాలైంది. ఇప్పుడు ఇద్దరు కుమార్తెలు లాంటి కోడళ్ళు కూడా ఏమయ్యారంటే విధవరాండ్రులు అయిపోయారు. సడన్గా ఒక మాట విన్నది. ఏమిటా మాట అంటే, ఏ ప్రాంతంలో కరువు ఉన్నదని అక్కడి నుంచి బ్రతుకు తెరువు కొరకు మోయాబు వచ్చావో తిరిగి మరలా ఆ ప్రాంతాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడని, ఆ ప్రాంతంలో సమృద్ధిని దేవుడు తిరిగిస్తున్నాడని ఒక తీపి కబురు నయోమి చెవిలో పడ్డది. ఈ మాట విని నయోమి వారి కోడలతో చెబుతుంది, అమ్మా మా ఊరిలో మరలా వర్షాలు పడుతున్నాయటమ్మా, మా ఊరు వెళ్ళిపోదామని నేను అనుకుంటున్నాను, నాతో వస్తారా అన్నది. ముగ్గురు రాత్రి మాట్లాడుకున్నారు, చక్కగా ప్రయాణమయ్యారు. ప్రయాణమై ఆ మోయాబు దేశపు సరిహద్దుల్లోకి వచ్చేసారు. ఆ రోడ్డు అక్కడ నాలుగు రోడ్లు కలిసే దారి అది. ఆ దారి దగ్గర ఆగిపోయారు.
నయోమి ఎందుకనో ఆగి ఒకసారి వాళ్ళతో చెబుతుంది, నా కుమార్తెలారా, నేనంటే ముసల్దాన్ని, మా ఊరు వెళ్ళిపోతున్నాను, మీరేమో యవనస్తులు, మీరు ఇంకా చాలా జీవితాన్ని అనుభవించవలసిన వారు, మీకు అసలు పది సంవత్సరాలకే భర్తలు చనిపోయారు, మీ తల్లులు ఇంటికి వెళ్ళిపోండి అని అక్కడ నిలబెట్టి ఆపింది. వెంటనే వెంటనే ఓర్ఫా వచ్చి ముద్దు పెట్టుకొని వారిని విడిచి ఆవిడ మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. రూతుని వెంట పెట్టుకొని నయోమి బెత్లెహేములో కాలు పెట్టింది. ఊరి లోపలికి వచ్చారు. ఈ రూతు అంటుంది, అత్తయ్య మీరు సెలవిస్తే నేను బయటికి వెళ్ళి పనిచేసి ఏదైనా తెస్తాను. అత్తగారు అడిగితే అత్తగారు అంటుంది, అమ్మా వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆ పని చేసుకొని రాపో అంట. రూతు పొలంకు బయలుదేరింది పని చేయడానికి. ఆ పొలంలో పని వాళ్ళని అడిగి ఆ పొలంలో పని చేయటం ప్రారంభించింది. గట్టిగా హల్లెలూయా చెప్పాలా. చాలామంది కూలీలు ఉన్నారు పొలంలో. ఆ పొలములో పని చేసేవారు వెనక భాగంలో నిలబడి పరిగెడుతుంది. పొలం యజమాని పొలం దగ్గరకు వచ్చాడు. హల్లెలూయా. ఇలా చూశాడు పొలంలోకి. అందరూ ఒకసారి ఉంటే ఈ అమ్మాయి ఒకసారి నిలబడి పని చేసుకుంటుంది. పక్కన పిలిచాడు, ఆ అమ్మాయి ఎవర్రా అన్నాడు. ఆ అమ్మాయి రూతు, ఆ అమ్మాయి నయోమి ఉన్న చూడండి మన ఊర్లో ఒక ఆవిడ, ఆవిడ కోడలు. అవునా అని చూశాడండి. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడతో, కుమారి నేను వాళ్ళందరికీ చెప్పాను, నువ్వు మంచిగా పనిచేసుకో, నీకే సమస్య వచ్చినా నీకే ఇబ్బంది వచ్చినా నేను నీకు తోడుగా సహాయం చేస్తాను అని చెప్పి ఆవిడకేం చేసేయండి, పని అయిపోయిన తర్వాత కొన్ని తినడానికి కావలసిన ఆహార పదార్థాలకు సంబంధించినవన్నీ ఆ పొలంలో ఏరుకొని బయలుదేరింది. ఇంటికి వచ్చి తన అత్తగారికి ఇచ్చిందట. అత్తగారు భోజనం చేసి తిన్న తర్వాత, అమ్మా ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చావు అని అడిగాడు. అత్తయ్య ఏం జరిగిందంటే, నేను పనికి వెళ్ళాను, పనికి వెళితే అక్కడ ఒక పని చేసుకుంటున్న సమయంలో ఆ యజమానుడు ఒక ఆయన వచ్చాడు. ఆయన దగ్గరకు తీసుకొని ఇవన్నీ వాళ్ళకి చెప్పించి పంపించాడు. ఏం పేరు ఆయన పేరు అని నయోమి అడిగింది. అడగగానే ఆయన పేరు బోయాజు అని చెప్పింది. బోయాజా? అవును, ఓహో అంటూ ఒక మాట మాట్లాడింది. ఏమన్నదో చూద్దాం. రూతు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై వచనం చదువుదాం.
నయోమి బ్రతికి ఉన్న వారికిని చచ్చిన వారికిని ఉపకారము చేయుట మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడునుగాక అని తన కోడలితో అనెను.
నయోమి ఆ ఆ మానని ఇతడు గాక నేను అనెను.
మరియు నయోమి
ఇది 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 ఈ మాట చాలా ఇంపార్టెంట్.
ఆ మనుష్యుడు
మరియు నయోమి, ఏ రూతు, ఆ మనుష్యుడు ఎవరో నీకు తెలుసా?
ఆ మనుష్యుడు
ఆ మనుష్యుడు ఎవరో నీకు తెలుసా? ఆ మనుష్యుడు మనకు
మనకు సమీప సమీప బంధువుడు, అతడు మనలను విడిపింపగలవా?
సమీప బంధువుడు, అతడు మనలను విడిపింపగలిగిన వాడు. గట్టిగా హల్లెలూయా చెప్పాలా? మనల్ని విడిపిస్తాడు. మనల్ని విడిపించడానికే ఆయన ఉన్నాడు అక్కడ. ఇలా రా బిడ్డ, ఇలా రా బిడ్డ, ఇలా రా బిడ్డ అని ఆవిడకు కూర్చోబెట్టి ఒక మాట చెప్పింది. రేపు రాత్రికి ఆయన పొలంలోకి వస్తాడు, కళ్ళమార పెడుతున్నారు, మీరు అవన్నీ పనిచేశారు కదా, అక్కడ పడుకుంటాడు గుడారంలో. నువ్వేం చేస్తావంటే ఆ గుడారం దగ్గరికి వెళ్ళావు, ఆయన పరుండుకున్నటువంటి ఆ గుడారంలోపు నువ్వు వెళ్ళు. ఆ దుప్పటి కప్పుకొని ఉంటాడు ఆయన. ఆ దుప్పటి కప్పుకొని పరుండుకున్న వ్యక్తి దగ్గరకు నువ్వు వెళ్ళి ఆ పాదాల దగ్గర కూర్చో, ఆయన నీతో మాట్లాడతాడు అని రూతుని నయోమి సిద్ధపరిచి పంపుతున్నది. గట్టిగా హల్లెలూయానండి, గట్టిగా హల్లెలూయానండి. అత్తగారు ఏం చెప్పిందో అత్తగారు చెప్పినట్లుగా రూతు బయలుదేరి ఆ చీకటి వేళ ఆ గుడారము దగ్గర ఉన్న బోయజు దగ్గరకు వచ్చింది. గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. బోయజు మంచి నిద్రలో ఉన్నాడు, దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. గుడారం లోపలికి దూరింది. దూరేసరికి అలికిడయ్యేసరికి దిగ్గుని లేచాడు బోయజు. ఎవరు అన్నాడు. అయ్యా నేను నీ దాసురాల్ని అని తన జీవితం అంతా చెబుతూ ఉండగా బోయజు అంటున్నాడు, అలాగే రూతు, నేను నిన్ను విడిపించగలను అన్న మాట నిజమే, వాస్తవమే. రూతుతో మాట్లాడుతున్నాడు, నా కుమారి, నేను నిన్ను వివాహము చేసుకుంటాను. బోయజు రూతుని వివాహము చేసుకున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బోయజు రూతు జీవితమును శాపము నుంచి విడిపించాడు. బోయజు రూతుని బీదరికము నుంచి విడిపించాడు. బోయజు రూతుని భయంకరమైన నిందలు అనుభవించే పరిస్థితుల నుంచి విడిపించాడు. పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, ఇదిగో రూతుని బోయాజు విడిపించాడు. కానీ బోయాజు కంటే శ్రేష్ఠుడు, బోయాజు కంటే ఘనుడు, బోయాజు కంటే ఉన్నతమైన వాడు, బోయాజు కంటే పవిత్రుడు, బోయాజు కంటే ప్రేమ కలిగిన వాడు యేసు క్రీస్తు ప్రభు ఇక్కడ నిలబడి నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను విడిపించగలను అని చెబుతూ ఉన్నాడు. వస్తావా? ఆయన దగ్గర నువ్వు రాగలుగుతావా? ఆ పాపము నుంచి, ఆ శాపము నుంచి నువ్వు విడుదల పొందుకోలేకపోతున్నావేమో, బయటికి రాలేకపోతున్నావేమో. అయ్యా నన్ను విడిపించయ్యా, నన్ను విడిపించయ్యా, నన్ను విడిపించే దేవుడు నువ్వే అని నువ్వు రాగలిగితే నిన్ను విడిపించడానికి ఆ పొలము గట్టు మీదకి వచ్చిన బోయజు వలె ఈ బలిపీఠం మీద నిలబడి నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు దేవుడు నీతో చెబుతున్నాడు, నువ్వే బాధలో వచ్చావు ఇక్కడికి, ఇంట్లో అందరూ నిందించారా? నువ్వే కన్నీటితో ఇక్కడికి వచ్చావు, నువ్వు ఏ ఆవేదనతో ఇక్కడికి వచ్చావు. నీ జీవితం కూడా రూతు వలె యవ్వన ప్రాయములో నీ కుటుంబం నుంచి దూరం అయిపోయి, నీ భర్త నుంచి దూరం అయిపోయి, నీ బిడ్డల నుంచి దూరం అయిపోయి, ఉన్న నీ భర్తను కోల్పోయి శాపకరమైన జీవితంలో ఉన్నావా? ఉన్న వాటినన్నిటిని కోల్పోయి నీ జీవితం అంతా శాపగ్రస్తముగా మారిపోయిందా? నీ బంధువులకే నువ్వు చేదైపోయావా? నీ కుటుంబీకులకు నువ్వు చేదైపోయావా? నిన్ను అందరూ తూలనాడుతున్నారా? నిన్ను అందరూ అసహించుకుంటున్నారా? నిన్ను అందరూ తక్కువగా చూస్తున్నారా? అవును, నిన్ను అందరూ తక్కువగా చూస్తున్నారేమో, నిన్ను అందరూ తక్కువగా లెక్కేస్తున్నారేమో. నీ క్యారెక్టర్ గురించి, నీ జీవితం గురించి రకరకాలైన చెడ్డ మాటలు పలుకుతూ నువ్వు మంచిదానివి కాదని, మంచివాడివి కాదని, శాపగ్రస్తురాలు అని, శాపగ్రస్తుడు అని నిన్ను రకరకాల మాటలు మాట్లాడుతూ నిందిస్తూ ఉంటే, ఒకవేళ నిందలు భరిస్తూ ఈ స్థలానికి వచ్చావేమో, నా ప్రభు నా స్థితిని మారుస్తాడేమో వచ్చావేమో, నా జీవితాన్ని దేవుడు మారుస్తాడేమో వచ్చావేమో, నా బ్రతుకులోనికి దేవుడు ఏదో ఒక అద్భుతం చెయ్యడా అని వచ్చావేమో. దేవుడితో చెబుతున్నాడు, నీ స్థితి నుంచి నిన్ను ఈరోజు విడిపించబోతున్నాడు. నీ పేదరికం నుంచి విడిపించబోతున్నాడు, నీ దారిద్ర్యత నుంచి విడిపించబోతున్నాడు. అవును, నువ్వు దరిద్రుడు అయితే, బీదరాలు అయితే, బీద వ్యక్తి అయితే సమాజానికి నువ్వెవరికి సమాజానికి నువ్వెవరికి అక్కర్లేవు. నిన్నెవరు చూడరు, నీ దగ్గరికి ఎవరు రారు, నిన్ను మా బంధువు అని కూడా చెప్పుకోరు. నీ కన్నవాళ్ళే, నేను కన్నవాళ్ళు, నీ తోడబుట్టినోళ్ళు కూడా, నీతో తిరిగిన వాళ్ళు కూడా, నీతో ఉన్నవాళ్ళు కూడా, నీతో సహవాసం చేసిన వాళ్ళు కూడా, ఈవిడ మాకు సంబంధించిన అమ్మాయి, ఈ అబ్బాయి మాకు సంబంధించిన అబ్బాయిని కూడా చెప్పుకోలేరు. ఎందుకో తెలుసా? నీ పేదరికం అలాంటిది, నీ దారిద్ర్యత అలాంటిది, నీ దుఃఖం అలాంటిది. దిక్కు తోచని స్థితిలో ఈ స్థలానికి వచ్చావా?
నా పరిస్థితి ఏంటి అనుకుంటూ వచ్చావా? రూతు కూడా దిక్కుతోచని స్థితిలో ఎలా బ్రతకాలి ఈ దేశంలో, ఎలా జీవించాలి ఈ దేశంలో, ఎవరు మాకు పనిస్తారు, ఎవరు మాకు సహాయం చేస్తారని ఒంటరిగా ఆ పొలంలో కూర్చొని ఒంటరిగా ఏరుకుంటూ ఉంది. ఎవరు పలకరించటలే, ఎవరు తనతో మాట్లాడటలే, ఎవరు తను చూడడములే. ఒక్కోసారి నీ జీవితం కూడా అంతే. ఒంటరైపోయినప్పుడు నిన్ను ఎవరు చూడరు, ఏమీ లేనప్పుడు నీ దగ్గరికి ఎవరు రారు, అన్నీ కోల్పోయినప్పుడు నీ దగ్గరికి ఎవరు రావడానికి ఇష్టపడరు. రకరకాలైన మాటలు, రకరకాల నిందలేస్తారు. నువ్వు మంచిగా బ్రతుకుతున్నా నువ్వు చెడ్డదానివే అంటారు. నువ్వు పవిత్రంగా బ్రతుకుతున్నా చి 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 అమ్మే మంచిది కాదంటారు, అబ్బాయి మంచివాడు కాదంటారు. ఎన్ని నిందలతో ఇక్కడికి వచ్చావో, ఎన్ని బాధలతో ఇక్కడికి వచ్చావు, ఎంత శాపాన్ని అనుభవిస్తే ఇక్కడికి వచ్చావు, ఎంత దుఃఖంతో ఇక్కడికి వచ్చావు, గుండెలు పగిలిపోయే వేదనతో ఇక్కడికి వచ్చావేమో. ఇదిగో రూతును చూసిన బోయజు అక్కడ ఉంటే బోయజు కంటే ఘనుడు, బోయజు కంటే శ్రేష్ఠుడు, బోయజు కంటే బలమైన వాడు ఇక్కడ నిన్ను నిలబడి నిన్ను చూస్తున్నాడు. నీ స్థితిని మార్చగలిగేవాడు, నీ పేదరికం నుంచి విడిపించేవాడు, నీ అనారోగ్యం నుంచి విడిపించేవాడు, నీ నిందల నుంచి విడిపించేవాడు, నీ దీనస్థితి నుంచి విడిపించేవాడు, నీ పరిస్థితులను మార్చి నీ జీవితానికి ఒక ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడు ఈ స్థలములో నిలబడున్నాడు. ఆయన పేరు యేసు. వస్తావా ఆయన దగ్గరికి? రాగలవా ఆయన దగ్గరికి? అడగలవా, అయ్యా నన్ను నీ దానిగా చేసుకొని? రూతు ఆ గుడారం దగ్గర అడుగుతుంది, అయ్యా నన్ను నీ దానిగా చేసుకో, నన్ను విడిపించు అని అడుగుతుంది. నువ్వు అడగలవా? ప్రభువా నన్ను నీ బిడ్డగా చేసుకో, నీ బిడ్డగా మార్చుకో, నా జీవితాన్ని మార్చు అని అడుగుతావా? అడగలిగితే ఈరోజు దేవుడు నీ జీవితాన్ని మార్చేస్తాడు, నీ బ్రతుకును మార్చేస్తాడు. ఆ గుడారంలోనికి వెళ్ళింది. ఆ గుడారములో బోయజు దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. ప్రియ దైవ జనాంగమా, ఆ నయోమి చెబుతుంది, రూతు ఆ దుప్పటిని లేపి ఆయన వద్దకు చేరు. అవును,
ఆ దుప్పటి ఏం చేసిందో తెలుసా? బోయజుని రూతుని ఒకటి చేస్తుంది. ఆ దుప్పటి ఎవరో కాదు, ఆ దుప్పటి నిన్ను యేసుని, నన్ను యేసుని జత చేసే పరిశుద్ధాత్మ దేవుడే. అవును, ఈరోజు నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, బోయజు వేరు రూతు వేరుగా ఉండకూడదు, మీరు కలవాలి అని వారి మీద ఆ దుప్పటి కప్పబడ్డది. ఈ రోజున నీ మీద, నీ ప్రభువు మీద పరిశుద్ధాత్ముడు ఏం చేయబోతున్నాడంటే మనల్ని కప్పబోతున్నాడు, కప్పబోతున్నాడు. ప్రియ బిడ్డ, వస్తావా? చేరతావా ఆ దుప్పటి క్రిందకి? రాగలవా ఆ దుప్పటి నీడలోనికి? ఆ దుప్పటి నీడ నీ కోసం ఎదురు చూస్తుంది, నువ్వు ఎప్పుడు వస్తావా అని. నిన్ను యేసుతో కలపాలని, నిన్ను యేసు దగ్గరకు తీసుకుని వెళ్ళాలని కొన్ని సంవత్సరాల నుంచి ఆ దుప్పటి నిన్ను నడిపిస్తుంది. కానీ నీకు తెలియటలా నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చింది, నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడంటే నిన్ను యేసుని ఆ దుప్పటిలో చూడాలని పరిశుద్ధాత్మ దేవుడు నీతో చెబుతున్నాడు. ఈరోజు వస్తావా? చెదిరిపోయిన నీ జీవితాన్ని కట్టుకుంటావా? పాడైపోయిన నీ బ్రతుకును బాగు చేసుకుంటావా? పాడైపోయిన నీ జీవితాన్ని చిగురింపు చేయమని అడుగుతావా? అడుగు. రూతు ఆ గుడారం దగ్గర అడుగుతుంది, అయ్యా నా స్థితిని విడిపించగలిగేది నువ్వని వచ్చాను, నా పరిస్థితిని విడిపించగలిగేది నువ్వని వచ్చాను, నా జీవితాన్ని మార్చగలిగేది నువ్వని వచ్చాను. అడుగుతుంటే ఆయన కాదనలేకపోయాడు. నీకు పెళ్ళయింది కదా, ఆల్రెడీ నువ్వు సంసారం చేసిన వ్యక్తివి కదా, నన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకుని వచ్చావు? పో అల్లే. అవును, నువ్వు పాపివైనా, వ్యభిచారివైనా, దొంగవైనా, అబద్ధికుడివైనా, మోసగాడివైనా, యేసయ్యా నన్ను చేర్చుకో యేసయ్యా అని అడిగితే, చిచ్చిచ్చి నువ్వు పాపివి కదా పో అని అనేవాడు కాదు.
ఆ కుమారుడు తప్పు తెలుసుకుని లేచి, నేను మా ఇంటికి వెళ్ళిపోవాలి, నేను నా తండ్రి ఇంటికి చేరాలని బయలుదేరి తండ్రి దగ్గరకు వచ్చి నిలబడితే ఆ తండ్రి అమాంతంగా వచ్చి పరిగెత్తుకుని వచ్చి ఆ కొడుకును పట్టుకుని ముద్దులాడుతున్నాడు. డాడీ, నేను పాపిని, నేను మోసం చేశాను, నేను నా శరీరం అంతా పాడైపోయింది, దేహం అంతా మురికి వాసన వస్తుంది, నన్ను ముట్టుకోవద్దు డాడీ, నన్ను అడ్డుకోవద్దు డాడీ అంటుంటే ఆ తండ్రి గట్టిగా పట్టుకొని ముద్దులాడుతున్నాడు. మురికి శరీరం కనపడలే, పాపము శరీరం కనపడలే. కుమారుడా, నువ్వు నా దగ్గరికి తిరిగి వచ్చావు, చాలు చాలు అని ఏడుస్తున్నాడు తండ్రి. ఈరోజు నిన్ను కూడా యేసయ్య అలాగనే చూసి వెళ్ళిపోవాలని రాలే, నువ్వు వస్తే చూసి వెళ్ళిపోవాలని రాలే, నిన్ను గట్టిగా కౌగిలించుకొని నీ మీద పడి ముందు రాడాలని వచ్చాడు ఇక్కడికి. నీ మీద పడి నీ మురికి శరీరాన్ని పట్టుకుని ముందు రాడాలని వచ్చాడు. ఇస్తావా నీ శరీరాన్ని ఆయనకి? అప్పగించగలవా నీ దేహాన్ని ఆయనకి? ఇవ్వగలవా నీ జీవితాన్ని ఆయనకి? నీ స్థితిని విడిపించగలిగే దేవుడు, నీ బ్రతుకుని విడిపించగలిగే దేవుడు, నీ జీవితాన్ని మార్చి నీకు ఒక శ్రేష్టమైన జీవితాన్ని ఇవ్వగలిగిన దేవుడు ఇదిగో ఈ బలిపీఠం మీద నిలబడి నిన్ను పిలుస్తున్నాడు. ఈ బలిపీఠం మీద పడి నిన్ను పిలుస్తున్నాడు. ఇంకా ఎంతకాలం దూరంగా దూరంగా వెళ్తావు? ఇంకా ఎంతకాలం ఆయన పొలములోకి రాకుండా తొలగిపోతావు? ఇంకా ఎంతకాలం ఆయన సన్నిధిని నిర్లక్ష్యం చేస్తావు? వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ ఆ గుడారం దగ్గర మాట్లాడుతుంటే నయోమి దూరంగా ఉన్నది, వారిద్దరిని కలిపింది. కలిపిన నయోమి కూడా పరిశుద్ధాత్మకు చిహ్నంగా కనపడుతున్నాడు. అవును, రూతును సిద్ధపరిచింది ఎవరు? రూతును సిద్ధపరిచింది ఎవరు? రూతుకు చెప్పింది ఎవరు? రూతుకి అతను మన బంధువు అని చెప్పింది ఎవరంటే నయోమినే. నయోమి ఇప్పుడు మనకెవరకు సాదృశ్యంగా ఉన్నారంటే పరిశుద్ధాత్మ దేవుడే. నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది ఎవరో తెలుసా? నిన్ను ఇక్కడికి నడిపించింది ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడే. నువ్వు యేసు కలవాలని, నీవు యేసు కలిసి జీవించాలని, బోయజు రూతులు కలిసి జీవించాలని నయోమి కోరికైతే, నువ్వు యేసు కలిసి జీవించాలని పరిశుద్ధాత్మ దేవుని కోరిక. కోరిక.
అందుకోసమే నువ్వు కాదన్నా నీ వెంట పడ్డాడు పరిశుద్ధాత్ముడు.
నువ్వెన్ని మార్లు పాపం చేస్తే నీ దగ్గరకు వచ్చాడు పరిశుద్ధాత్ముడు. నువ్వెన్నిసార్లు ఆయన సన్నిధిని వదిలి వెళ్ళిపోయినా నిన్ను పట్టుకొని లాక్కొచ్చాడు ఈరోజు పరిశుద్ధాత్ముడు.
ఎందుకో తెలుసా? అదిగో ఆ యేసుకు నిన్ను అప్పగించాలని,
ఆ యేసయ్యకు నిన్ను అప్పగించాలని
అదిగో అప్పగించేశాడు.
అప్పగించాడు ఈరోజు.
ఇప్పుడు నువ్వు ఎక్కడో లేవు, ఆయన చేతిలో ఉన్నా.